హాయ్ అండి, నమస్తే. Welcome to Vani's World. ఈరోజైతే నేను గుమగుమలాడే అల్లం చట్నీ టిఫిన్లోకి చాలా చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఈరోజైతే దీంతో కాంబినేషన్ పెసరట్టు, పెసరట్టుకి అల్లం చట్నీ చాలా చాలా బాగుంటుంది. అట్లాగే దోశలు, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. ఈ ఒక్క చట్నీ ఉంటే పెసరట్టుకి ఆ టేస్టే వేరనమాట. ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. తరచూ చేసుకొని తినటం వల్ల దీనిలో ఉపయోగాలు చాలా ఉన్నాయి. సో ఫస్ట్ చిన్న గిన్నెలో ఆయిల్ వేసుకుని 2-3 స్పూన్ల అల్లం ముక్కలు వేసేసాను అన్నమాట. స్కిన్ తీసి నీట్గా తరిగేసి అవి దోరగా వేగుతూ ఉండగా 2-3 పచ్చిమిర్చి సరిపోతాయి, కారం అక్కర్లేదు ఎక్కువ, అల్లం కారంగా ఉంటుంది కాబట్టి. అట్లాగే టీ స్పూన్తో ధనియాలు, జీలకర్ర పావు టీ స్పూన్ సరిపోతుంది. అట్లాగే చింతపండు వేసేసి దించేసి కొంచెం నీళ్ళు పోసి ఆరబెట్టేసేస్తాం. ఆరబెట్టేసాక మనము అందులో 2-3 వెల్లుల్లి రెబ్బలు, అల్లం కన్నా కొంచెం ఎక్కువ బెల్లాన్ని వేసుకొని ఉప్పు వేసుకొని తగినంత చూసుకుంటూ మనం సరిగా ఇట్లా మిక్సీ వేసేసుకోవాలి. టేస్ట్ చూసుకోవాలి, కొంచెం స్వీట్ స్వీట్గా ఉంటే బాగుంటుంది, అల్లం వగరు కాబట్టి. సో ఇప్పుడు దాన్ని మనం తాలింపు పెట్టుకొని ఇలా వేసేసుకోవటమే. చాలా చాలా ఈజీ. ఇది నిలవ ఉండే కంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే టిఫిన్లోకి బాగుంటుంది అన్నమాట. ఇది నిలవ ఉండే పచ్చళ్ళు వేరే ఉంటాయి, ఇది టిఫిన్లోకి మాత్రం చేసుకొని తింటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇది పెసరట్టు. ఈ పెసరట్టు పెసలు ఉంటాయి కదా, అవి 2-3 కప్పులు వేసి నానబెట్టేసి హాఫ్ డే వాటిని మిక్సీలో మెత్తగా ఒక గుప్పెడు బియ్యం కానీ బియ్యం పిండి కానీ వేసుకొని ఇట్లా మెత్తగా చేసేసి ఉప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో నెక్స్ట్ డే మార్నింగ్కి ఇట్లా దోశలాగా వేసేసుకోవచ్చు. సో ముందుగా చేసినా పర్లేదు, అప్పటికప్పుడే పిండి మిక్సీ వేసి దోశలు కూడా వేసేసుకోవచ్చు, ఏమీ అవ్వదన్నమాట. సో ఒక్కరోజు చేసుకుంటే బాగుంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకోవటానికి. ఇట్లా దోశ వేసి పలచగా సన్న సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుంటే యమ్మీ యమ్మీగా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, గుమగుమలాడిపోతుంది. సో పెసరట్లు వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇందులో ఐరన్ ఉంది, ఫైబర్ ఉంది, అట్లాగే జీర్ణశక్తి ఈజీగా అయిపోతుంది. అంతేకాకుండా ఇందులో చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవేంటనేది గూగుల్లో ఉంటే చూస్తే తెలిసిపోతుంది, అంత మంచిదన్నమాట పెసలు. అట్లాగే అల్లం చట్నీ కూడా దానిలో ఫైబరు, అట్లాగే అజీర్తిని తగ్గిస్తుంది, ఇమ్యూనిటీ పవర్ కూడా పెంచుతుంది. సో చాలా చాలా మంచి కాంబినేషన్. సో ఈ పెసరట్టు అల్లం కాంబినేషన్ దీనికి మించింది ఇంకోటి ఉండదు, అంత బాగుంటుంది అన్నమాట. సో చూడండి ఎంత బాగుందో. ఇట్లా పెసరట్లు 2-3 తింటేనే సరిపోతుంది అన్నమాట. సో చాలా చాలా ఈజీ. పిల్లలకి అప్పుడప్పుడు ఈ పెసరట్లు కూడా కంపల్సరీగా పెట్టాలి. ఇందులో చాలా పోషకాలు ఆరోగ్యాన్ని ఇస్తాయి. సో అంతే.